నాదే గాజులపేట. 3 దినాల నాటేసేదో ఎత్తు కట్టేదో ఎత్తు 3 దినాల చక్కెర వస్తున్నా మాకు. వంట గింట ఇదివరకు 3 వచ్చిన అసలు వంట లేదేంటి.
గణేష్ అవతలకు కొంచెం అవతల.
తాళం చేయి ఇంకోటి.
అవతలకు
100 ఫోన్ చేయండి. 100 ఫోన్ చేయండి. 100 ఫోన్ చేయండి. అంబులెన్స్ బాబు, వైన కిట్ వచ్చింది. ఎవరికైనా 108 కన్నా ఫోన్ చేయండి. చల్ల చలికి పడుకున్నాయి. జర తొందరగా ఫోన్ చేయ. 108 ఫోన్ చేయి. అంబులెన్స్ చేయి. వద్దు, చెప్పు. ఎప్పుడన్నా 10 ఏళ్ళు ఇట్లా అయిందా?
కాలే, ఎప్పుడు వస్తే అప్పుడు పిండి మాకు దొరికింది. ఈడ ఒక్క ఆ ఆటోలో తెచ్చింది, మేము రాకున్నా అని పైగా 3 దినాలు తిరుగుతున్నాం వంట లేకుండా.
ఎప్పుడన్నా దొరికిందా? అలా దొరికిందా ఇట్లా?
మేము 3 రోజులు వంట లేకుండా ఏం లేకుండా 3 గంటలకు వస్తున్నాము.
3 రోజులు అయిందా?
3 రోజులు తిరుగుతున్నాము. వంట గింట ఏం లేకుండా.
ఇప్పుడు ఒక మంత్రి అంటున్నాడు, ఏమంటున్నాడు?
ఆటోతో
ఒక మంత్రి అంటున్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటున్నాడు? వాళ్ళు పిండి సంచుల గురించి వస్తలేరు, కావాలని వచ్చి రాజకీయం చేస్తారని చెప్తున్నాను. నిజమా?
రాజకీయం చేయడానికి ఈడ మాకేం పట్టింది? వంట చేసుకున్నాము, కష్టం వచ్చింది.
కట్టుకొని ఉంది కట్టేస్తామా?
ఊరికే వచ్చి కూర్చుంటే ఏం దొరుకుతుంది?
మేము టీఆర్ఎస్ లో పంపినామంట, బీఆర్ఎస్ లో పంపి చేస్తున్నామంట.
మాకు పిండి సంచులు అయినా మమ్మల్ని ఏం చేసుకుంటాడు వాడని పిండి సంచులకు తిరుగుతున్నాం.
సార్ వాళ్ళు వ్యవసాయం చేయలేరా సార్? వాళ్ళకి వ్యవసాయం చేస్తే కదా అర్థం అవుతుంది.
పిండి సంచులకు మాకేం చేను లేకుండా అయిపోతుంది.
వ్యవసాయం చేస్తే కదా. ఇప్పుడు నాటేసి 20 రోజులు 30 రోజులు అవుతుంది.
ఏమంచి నువ్వు ఒట్టేసుకొని చెప్పి ఎవరైనా నేను పంపిందా నిజంగా పిండి సంచులకు వచ్చినావా?
పిండి సంచులకు వచ్చింది.
నువ్వు ఒట్టేసుకొని చెప్పమ్మా.
నిజంగా పిండి సంచులు 3 రోజులు ఎప్పుడు దొరుకుతాయో ఏం
పిండి సంచులకి మేము వచ్చింది పిండి సంచులకు.
నువ్వు సేవలాల్ మహారాజు ఒట్టేసి చెప్పమ్మా.
తెలియదు మాకు.
నువ్వు
పిండికే వచ్చిన సార్, మేము అబద్ధం
నిజంగా పిండికి వస్తే మేము ఎవరు
నేనైతే 3 రోజులు సార్.
మాకు అబద్ధం
కాదు.
3 రోజులు పిండి సంచులు
వాళ్ళు అంటారు పెదవంచి, వాళ్ళు ఏమంటారంటే మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, పిండి సంచులు అన్ని ఉన్నాయి కానీ ఈ టిఆర్ఎస్ వాళ్ళు కావాలని బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం
తిరిగి తిరిగి తెస్తున్నాం సార్.
ఏంటికి తిరుగుదాం నాయన?
చేస్తారు.
మేము మా పొట్ట తిప్పలకు మేము వచ్చి ఆ పిండి సంచుల
నాకు 7 ఎకరాలు ఉంటుంది తడి. నేను 3 రోజులు తిరిగి తిరిగి
తిరిగి తిరిగి
పాటుకు
నిన్న 4 గంటల దగ్గర ఉండిపోయినా.
అన్నం కూడా లేకుండా తిరుగుతున్నాం.
ఏమైంది?
కొట్టుకున్నారు కూడా.
నువ్వు పిండి సంచులకు వచ్చినావా? మేము పంపించిన వచ్చినావా? నువ్వు అన్ని వచ్చినావా?
మేము మాకు అవసరమని మేము వచ్చినాం.
మా పిండి మా చేనులకైనా
అవసరం ఉండి వచ్చినావా? రాజకీయం చేయడానికి వచ్చినావా?
మాకెవరు పంపిస్తారు సార్? మా గురించి
మా చేనులకైనా వచ్చింది.
మీరు పిండి సంచుల గురించి రాలేదంట, రాజకీయం చేయడానికి వచ్చినట్ట.
మాకు రాజకీయంతో సంబంధం లేదు.
మేము రాజకీయం మాకు
బదనాం చేయడానికి, కాంగ్రెస్ బదనాం చేయడానికి వచ్చినట్ట.
ఏం లేదు సార్, బదలాం ఏం లేదు.
ఇప్పుడు ఈయన ఇట్లా సావు బతులు ఉంటాడా?
ఇంత బదలాం అయితే ఉండింటే వస్తుంది నాయన.
కాదమ్మా, డ్రామా చేయడానికి పోయి సావు బతులు ఇట్లా అవుతారా చెప్పండి?
మాకన్నా ముందర వచ్చినాము రకం కప్పుకొని
కానీ ఒకటినే ఏం పేరు నీ పేరు?
ఈ సమయం వీళ్ళు వచ్చినాక ఇలా అయింది.
ఆంజనేయులు. నువ్వు దేవుని ప్రమాణం, ఆంజనేయ స్వామి ప్రమాణంగా చెప్పు. ఆంజనేయులు కదా, ఆంజనేయ స్వామి ప్రమాణంగా చెప్పు. ఎవరైనా రాజకీయం చేయడానికి పంపించినా నిజంగా పిండి సంస్థకు వచ్చినావా? వచ్చినావా? మరి ఇంకా ఆయన మంత్రి ఏమంటాడు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు పంపిస్తున్నారు రాజకీయం చేయడానికి అంటారు, వాస్తవం అది?
ఏం లేదు సార్.
ఒక దానికి మేమేం తిరుగుతామమ్మా?
వాళ్ళు దొంగ మాటలు మాట్లాడతారు సార్. అవన్నీ
మా పొట్ట గురించి పిండి సంచులకు వచ్చినాము, వాళ్ళ గురించి మాకేం చేయాలి?
20 రోజులు అయిపోతుంది నాలుగు.
ఆయన ఎవరు లేరు, ఆయన రైతు వచ్చి వచ్చినాడు. కేర్ తీసుకో, మళ్ళీ నాకు కాల్ చేసి చెప్పండి. 20 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ కష్టాలు, కరెంటు కష్టాలు, నీళ్ల కష్టాలు, తాగడానికి నీళ్ల ట్యాంకులు కట్టించి నల్లలు ఫిట్ చేసి ఇచ్చినాం. గది కనీసం మెయింటైన్ చేయలేకపోతున్నారు. తాగడానికి నీళ్లు కూడా బురద బురద మొత్తం ఉండి ఉండి నీళ్ళు వస్తుంది. అంటే క్లోరినేషన్ కూడా చేస్తారు. వెళ్ళిపోయిన ఎక్కడోళ్ళు అక్కడ మిషన్ భగీరథ నుంచి పాతలను తీసేసేయాలని కచ్చ కడితే వాళ్ళు వెళ్ళిపోయినారు. కొత్తలకు అవగాహన లేదు, దానిలో కనీసం క్లోరిన్ కలిపేటం లేరు. అది ఎంతమంది రోగాలు చచ్చిపోతే తెలియదు. ఇవాళ రైతులు చూడండి, ఒక మంత్రి మాట్లాడుతారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేయడానికి పంపిస్తున్నారు. ఇప్పుడు పెద్ద మనిషి దేవుని సాక్షి చెప్పు, నువ్వు
ఏం సాక్షిగా సార్, మాకు ఎవరు పంపలేదు. మాకు ఇప్పుడు నెల అవుతుండే నాలుగు పెట్టుకోవచ్చు, 20-30 రోజులు అవుతుంది. అది మందు మొదలు దొరుకుతలేదు, ఏరియా దొరుకుతలేదు.
నీది ఏ ఊరు, ఏ పేరు?
3 రోజులు ఆయన తిరగబట్టి
కుర్మయ్య
కురుమయ్య. నీవు చెప్పు, కురుమూర్తి దేవుని మీద ఒట్టేసుకొని చెప్పు.
కరెంట్ నయా మేము 3 రోజులు అంటే చెప్తాం, ఈ దొరుకుతుందా లేదా అంటే నాకు ఈ రగ్గు కప్పుకొని వచ్చి ఈడ ఏం చేసినా
3
పడుకుంటు.
ఈడ
అమ్మ నువ్వు చెప్పమ్మా,
నా సార్ నాకు కూడా
మాకు
ఎన్ని రోజులు తిరుగుతున్నావు
వ్యవసాయం ఉంది సార్. 3 రోజులే సార్, 4
అబద్ధం చెప్పడానికి మాకేం అలవాటు
నువ్వు?
రోజులే. ఇంకా ఇంకా తిండి తిండి తెస్తున్నాం.
పెద్ద మనిషి, ఏ పేరు నీ పేరు?
ఆకలి కొని దుప్ప కొని ఈడబడ్డాం సార్.
అమ్మా అక్క నువ్వు చెప్పక్క, ఏ ఊరు నుంచి వచ్చి,
ఈయనకి మాకేం
ఆడ వ్యవసాయం
కాయల బయటకు
అలవాటు లేదని
చేద్దామా, ఆడ కలుతున్నాం.
వెళ్ళొచ్చినా 3 రోజులు ఆయన అసలు 3 గంటలకు వస్తున్నాయి.
చేను కలవాలనా మేము ఈడ తిరగాలి సార్.
ఈ పట్టు చీరల మంది పోయా మాకు కోపం వస్తున్నాయి. పిండి సంచులు తిరుగుతూ కాలు గుంజుతున్నాయి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
3 రోజులు దొరకలేదు.
ఇప్పుడు ఆయన ఫిట్స్ వచ్చి పడిపోయింది కదా, ఆయన నీకైనా ముందు వచ్చిందా, నీ తర్వాత వచ్చిందా?
మా కన్ను ముందరనే వచ్చిండు ఆయన.
మాకోసం ముందరలే వచ్చాడు.
ఎరువు బస్తాలకు నువ్వు ఎరువు బస్తాల గురించి వచ్చినావా, లేకపోతే కాంగ్రెస్ బదనాం చేయడానికి వచ్చినావా?
పిండి సంచి గురించి వచ్చిన ఈ కారట ఏంటి తీసుకొని బీఆర్ఎస్ లేని పంపిస్తున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళు పంపించిన ఊర్లో?
పిండి సంచులు అవసరం వచ్చిన కారట తీసుకొని
మరి మీరు పిండి సంచులు అవసరం లేకుండా వచ్చినా అని చెప్తున్నారు, వాళ్ళని ఏమనాలి మరి?
నువ్వు ఏసుకుపోయేది ఊరికే ఇచ్చింది ఆడుకుంటా పోయేది చెప్తాను నాయా.
వాళ్ళకు బల్బు ఎక్కువ అయ్యా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నా.
తెలిస్తే కానీ వస్తాం మేము ఏకపోతామా, మేము
మా కాకపోతే పిండి సంచులు అని వచ్చింది.
బస్సు కూడా ఇప్పుడు ప్రజలకు మగపిల్లల కంటే బస్సు అంటే మొదలు లేదు.
ఊరికే పోతామా?
మేము పైసలు పెట్టి బస్సు ఎక్కితే కూడా
ఒకటి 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 ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అల్లాడుతున్నారు. ఇవాళ రైతులు మొత్తం. ఈయన పండించకపోతే, రైతు పండించకపోతే మనం తిండి లేక సస్తారు జనం. ఇంత పెద్ద భారతదేశంలో హైయెస్ట్ దేశంలో ఉన్నటువంటి సగం జనాభాకు తెలంగాణ నుంచే మేము వరి పండించి పంపించేది. 23వ స్థానం నుంచి దేశంలో నెంబర్ 1 స్థానానికి కేసీఆర్ గారు తెచ్చిండు. నీళ్లు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పిండి సంచులు ఇచ్చిండు, రైతు వేదికలు కట్టించిండు, ఒడ్లు కొన్నాడు. కరోనాలో పూర్తి భయంకరమైన కరోనాలో కూడా ఒడ్లు కొనుక్కొని బ్యాంక్ అకౌంట్లు వేసిండు. పిండి సంచుల గురించి ఎప్పుడు ఆలోచన చేయలేదు మా రైతులు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ పరిస్థితి ఉండే, ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి పునరావృతమైంది.
నిరుడైతే డప్పున వేసుకొని పోయింది.
ఉన్నమాట అంటే ఉరికి పడతారు. ఉన్నమాట అంటే ఇప్పుడు రాండి, ఇప్పుడు రాండి, ఊర్లలో తిరగండి, యూరియా కొరత ఉందని ఒక మంత్రి మాట్లాడతాడు, బాధ్యత లేకుండా మాట్లాడతాడు. బీఆర్ఎస్ వాళ్ళు పంపిస్తారు, రాజకీయం చేస్తున్నారు, బదనాం చేస్తున్నారు. మీరు తిరగండి, వీళ్ళ దగ్గర అడగండి వాళ్ళ ఆవేదన. ఇంత వయసులో ఈయన 3 రోజుల నుంచి కావలి కాస్తున్నాడు, ఈ వయసులో ఆయన కావలి కాస్తున్నాడు. ఆయన రాత్రి ఇక్కడే వండుకొని చలికి ఫిట్స్ వచ్చింది. ఆయన చనిపోతే ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు అవుతారు? ఇష్టానుసారంగా నోరు ఉంది కదా, అధికారం ఉంది కదా అని మాట్లాడితే సరిపోదు.
రామగుండంలో ఫ్యాక్టరీ ఖరాబ్ అయిందంట. మరి వర్షాలు పడుతున్నాయి, సీజన్ వస్తుంది, వరి పంటలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీ బాగుందా లేదా అని పర్యవేక్షించిండ్రా ఎవడైనా? చూసిండ్రా నడుస్తుందా లేదా? ఇప్పుడు బంద్ అయిన తర్వాత దాన్ని నిన్న సెక్రటరియట్ పిలిపించారు. రేపు రిపేర్ చేస్తారంట, 10 రోజులు అవుతుందంట. 10 రోజుల తర్వాత యూరియా స్టార్ట్ అవుతుందంట. అప్పటి వరకు మరి ఎక్కడుంది వాళ్ళ? సరైన సమయంలో యూరియా చల్లితేనే వస్తుంది, పంటలు పండుతాయి. ఏ సీజన్లో ఏ నాటు వేయంగానే చల్లుతారు. అవగాహన లేకుండా మీరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఎవరు బాధ్యులు కావాలా? ఒక్క ఓటేసిన పాపానికి ఇన్ని కష్టాలు వీళ్ళకు. పొద్దుగా లేస్తే రాత్రి వరకు అవి పండిన పంట గిట్టుబాటు ధర కూడా రాదు మళ్ళా. ఏరు మీరు దయచేసి వెంటనే నష్టం మొత్తం పరిహారం చెల్లించాలి. యూరియా మీరు ప్రభుత్వం నుంచి ఫ్రీగా ఇవ్వాలా, ఉచితంగా ఇవ్వాలా. మీరు చేసిన తప్పు పనికి ఉచితంగా యూరియా సరఫరా చేయాలా. ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు అనేది మీ వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర లెక్క ఉంది, దాని ప్రకారం మీరు పంచిపెట్టండి. యూరియా సకాలం చల్లనందుకు నష్టపోతుంది, పంట తక్కువ వస్తుంది, దానికి మీరు నష్టపరిహారం చెల్లించాలా. రైతులకు క్షమాపణ చెప్పి మీరు బాధ్యత తీసుకొని ఉచితంగా పంపిణీ చేస్తారా చూడండి. అర్ధగంట సేపు అయింది, ఇక్కడ రైతు ఫిట్స్ వచ్చిపోయిండు. ఇక అర్ధగంట తర్వాత వచ్చింది అంబులెన్స్. ఆ అంబులెన్స్ని మేము ఉన్నప్పుడు గిఫ్ట్ స్మైల్ కింద 8 అంబులెన్స్ కొనిచ్చినాం. మా ఫోటోలు కూడా తీసి పడేసారు. ఫ్రీగా కొనిచ్చినటువంటి అంబులెన్స్కు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని సంతోషం పెట్టుకోండి, కనీసం దాని నిర్వహణ చూసుకోండి. అంబులెన్స్ లో ఆక్సిజన్ అందక ముసాపేటలో ఒక రైతు చచ్చిపోయిండు. ఇంకా మా విలేకరు సాబ్ చెప్తున్నాడు, మా అన్న కోసిగిలో కూడా అట్లా అయిందని చెప్పి. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే అంబులెన్స్ రాక ఆయన చనిపోయిండు అని చెప్పేసి. ఇన్ని కష్టాలు పడి మేము పాలమూరుని కాపాడుకొని ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టుకున్నాము. 90% కంప్లీట్ అయినాయి, కనీసం 10% కంప్లీట్ చేస్తలేదు. దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలా, రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలా. దయచేసి మళ్ళా ఒకడు ఓటేసిన పాపానికి ఈ కష్టాలు అనుభవిస్తున్నారు.